హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? పాండ్స్ పౌడర్ తోటి పులిపిర్లు అనేవి పటపటా రాలిపోతాయండి. అవునండి, మీరు వింటున్నది నిజమే. పులిపిర్ల సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫేస్ పైన, చేతి వేళ్ళపైన, అదేవిధంగా అరికాళ్ళలో కూడా పులిపిర్లు అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువగా మెడపైన, కనురెప్పలపైన పులిపిర్లను మనం చూస్తూ ఉంటాము. అరికాళ్ళలో ఉన్నటువంటి పులిపిర్లు అనేవి కొద్దిగా నొప్పిగా ఉంటాయి. మిగిలినటువంటి పులిపిర్లు అనేవి పెద్ద నొప్పి లేకపోయినప్పటికీ చూడడానికి అనేవి చాలా అసహ్యంగా ఉంటాయండి. సో సాధారణంగా మన ఇంట్లో అవైలబుల్గా ఉన్నటువంటి వస్తువులతోటి ఎలాంటి నొప్పి లేకుండా పులిపిర్లకు శాశ్వతంగా చెక్ పెట్టేయచ్చండి. ఎక్కడ పులిపిర్లు అక్కడే పటపటా రాలిపోతాయి. ఇందుకోసం మనం ముఖ్యంగా తీసుకోవాల్సింది వెల్లుల్లి రెబ్బలండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పార్లర్కి వెళ్ళి మనకు ఎక్కువ ఖర్చు పెట్టేసి పెయిన్ఫుల్ ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు. వాటిని కత్తిరించడం, అదేవిధంగా వాటిని కాల్చడం లాంటివి చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయొద్దండి. అక్కడ మచ్చ అనేది ఏర్పడి పులిపిర్లు ఉన్నప్పటికంటే అవి కట్ చేయించిన అక్కడ ఏర్పడేటువంటి మచ్చ చూడడానికి చాలా బాగోదండి. సో న్యాచురల్గా మనము పులిపిర్లు పోవడానికి ఒక మంచి హోమ్ రెమెడీని తయారు చేసుకుందామండి. ఇందుకోసం మనకు కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కావాలి. అసలు పులిపిర్లు ఎందుకు వస్తాయంటే పులిపిర్లు అనేవి ఒక వైరస్ వల్ల వస్తాయండి. ఎప్పుడైతే మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుందో, ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గుతుందో అప్పుడు పులిపిర్లు అనేవి వస్తాయండి. సో పులిపిర్లు అనేవి ఒక వైరస్ వల్ల వస్తాయి. హ్యూమన్ పాపులోమా వైరస్ అనేటువంటి ఒక వైరస్ వల్ల పులిపిర్లు అనేవి వస్తాయి. సో వీటిని ఈజీగా ఇంట్లోనే తగ్గించుకోవచ్చండి. వీటిని ఈజీగా ఇంట్లోనే రాలిపోయేలాగా చేయొచ్చు. ఇక తిరిగి మళ్ళీ పులిపిర్లు అనేవి అస్సలు రావు. వేలకు వేలు ఖర్చు పెట్టి పార్లర్కి వెళ్ళి కట్ చేపియడం, కాల్చడం లాంటిది అస్సలు చేయొద్దండి. ఇప్పుడు మనం తయారు చేస్తున్నటువంటి రెమెడీ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండి. సో ఎలాంటి కెమికల్స్ ఉండవు. పులిపిర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ రాలిపోతాయి. ఇందుకోసం కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఈ విధంగా ఒక చిన్న రోట్లో వేసుకొని ఈ విధంగా నూరేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇక టీ వడగట్టేటువంటి ఈ జాలీ గంటతోటి కొద్దిగా రసం తీసుకోవాలండి. రసం కొద్దిగా వస్తుంది కానీ సరిపోతుంది. ఈ వెల్లుల్లి రెబ్బలు అనేవి వైరస్ని తగ్గించడానికి చాలా బాగా పోరాడతాయండి. చాలా మెడిసిన్ ప్రాపర్టీస్ ఉంటాయండి వెల్లుల్లి రెబ్బల్లో. కొన్ని ప్రాంతాల్లో చిన్న ఉల్లిపాయలను కూడా పిలుస్తారండి. సో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఈ విధంగా నూరి రసం తీసుకోండి. ఈ మాత్రం రసం వస్తుందండి, సరిపోతుందండి. చూస్తున్నారు కదండి. ఇక ఈ విధంగా కొద్దిగా రసం వస్తుంది, తీసుకోండి. లేదంటే ఒక చిన్న క్లాత్లో వేసి గట్టిగా పిండినా కూడా రసం అనేది వస్తుంది. సో ఇక మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా కూడా అంటే వంట సోడా మనం తినడానికి యూస్ చేస్తాం కదండి, బజ్జీలలో దోశలలో యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఆ వంట సోడా కూడా పులిపిర్లు అనేవి తగ్గించడానికి, పులిపిర్లు అనేవి రాలిపోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
సో కొద్దిగా వంట సోడా కూడా తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ మాత్రం వంట సోడా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమం అనేది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా బయటనే స్టోర్ చేసుకోవచ్చండి. సో నాలుగు వారాల వరకు అస్సలు పాడవదు. ఇక కొద్దిగా వంట సోడా తీసుకోండి. ఇక అరచెక్క నిమ్మదబ్బ తీసుకోండి. సో నిమ్మకాయ కూడా పులిపిర్లు అనేవి రాలడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా గింజలను తీసేసి ఒక మనము ఆల్రెడీ గిన్నెలో వేసుకున్నాం కదండి వెల్లుల్లిపాయ రసం, అదేవిధంగా కొద్దిగా వంట సోడా, ఇందులోనే నిమ్మరసం కూడా పిండేసేయండి. మరీ ఎక్కువగా పిండొద్దండి, నిమ్మకాయ కూడా పులిపిర్లు పోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అరచెక్క అంతా అవసరం లేదండి, కొద్దిగా రసం అయితే సరిపోతుంది. ఎన్నో ప్రయత్నించుంటారు, ఈ విధంగా ట్రై చేయండి, పులిపిర్లు అనేవి హండ్రెడ్ పర్సెంట్ రాలిపోతాయి. సో ఈ మాత్రం కొద్దిగా చూసుకొని పిండేసేయండి. ఇక ఇందులోనే మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి పాన్ సున్నం అండి. సున్నం కూడా పులిపిర్లు రాలడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మనకు చిన్న చిన్న కిరాణా షాపులో కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో ఇది తమలపాకులో మా తాంబూలం వేసుకోవడానికి యూజ్ చేస్తారు కదండి, అదేనండి పాన్ సున్నం. ఇది వచ్చేసి కొద్దిగా తీసుకోండి, సరిపోతుంది. ఎంత ఎక్కువ పులిపిర్లున్నా పటపటా రాలిపోవడానికి ఈ సున్నం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మళ్ళీ మీరు కమెంట్ సెక్షన్లోకి వచ్చి తెలియజేస్తారు మాకు బాగా వర్క్ అయిందని చెప్పి. సో మన న్యాచురల్ హోమ్ రెమెడీస్లో చాలామంది బాగా ఉపయోగపడ్డాయి అని చెప్పి కమెంట్ చేస్తున్నారు. Thank you so much అండి, మీరు ట్రై చేసినందుకు, మళ్ళీ తిరిగి కమెంట్ చేసినందుకు. సో ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను. ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఇక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక ఇందులోనే పాండ్స్ పౌడర్ వేసుకోండి. పాండ్స్ పౌడర్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. సో సున్నం అనేది పొడి బారినటువంటి సున్నం కాకుండా ఈ విధంగా తడిగా ఉన్నటువంటి సున్నం తీసుకోండి. ఎక్కువ రోజులు పక్కన పెట్టేసినటువంటి సున్నం కాకుండా ఫ్రెష్గా ఉన్న సున్నం తీసుకోండి. ఇక పాండ్స్ పౌడర్లో పర్పిల్ కలర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదండి, ఏ పాండ్స్ పౌడర్ అయినా పర్లేదు. సో ఈ పులిపిర్లలో చాలా రకాలు ఉంటాయండి. అంటే కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్దగా, అదేవిధంగా కొన్ని ఫ్లాట్గా, కొన్ని వచ్చేసి నల్లగా, కొన్ని తేనె రంగులో ఉంటాయండి. ఎలాంటి పులిపిర్లు అయినా సరే ఈ రెమెడీతో రాలిపోతాయి. ఇక కొద్దిగా పాండ్స్ పౌడర్ కూడా వేసుకోవాలండి. సో చూసుకొని కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా లేకుండా మిక్స్ చేసుకోండి. కావాలంటే ఇంకాస్త పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక అంతా కూడా చక్కగా ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా, ఒక పేస్ట్ లాగా తయారయ్యేలాగా మిక్స్ చేసుకోండి. దీన్ని ఒక చిన్న గాజు డబ్బీలో కానీ ప్లాస్టిక్ డబ్బీలో కానీ స్టోర్ చేసుకున్నామంటే ఫోర్ వీక్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టామంటే టూ మంత్స్ వరకు చక్కగా నిల్వ ఉంటుంది.
సో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. పాండ్స్ పౌడర్ అనేది అవైలబుల్గా లేకపోతే దెబ్బలు మానడానికి అని చెప్పి మనం పౌడర్ని యూస్ చేస్తూ ఉంటాం కదండి. వైట్ డబ్బీకి బ్రౌన్ కలర్ క్యాప్ అనేది వచ్చి ఉంటుంది. ఆ పౌడర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. చూసుకొని కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉన్నట్లయితే ఇంకాస్త పౌడర్ని మిక్స్ చేసుకోండి. పాండ్స్ పౌడర్ ఉన్నట్లయితే ఇంకా ఏం పర్లేదండి, మనకు సరిపోతుంది. సో ఇక అంతా చక్కగా ఒక పేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పేస్ట్ టెక్స్చర్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ లూజ్గా ఉండొద్దండి. మనం పులిపిరి పైన పెట్టినప్పుడు డాట్ అనేది అలాగే ఉండాలి, కారిపోయినట్లుగా ఉండొద్దు. ఓకేనా? ఇక పులిపిర్లలో సైజెస్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి కదండి. సో నేను ఒకసారి మీకు ఎగ్జాంపుల్కి పులిపిర్ల పైన ఎలా అప్లై చేయాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, ఎలా వీటిని తుడ్చాలి అన్నది కూడా మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఈ విధంగా పెద్దవి, మీడియం సైజు, చిన్నవి అనేవి ఉంటాయి. సో ఒక అగ్గిపుల్ల తీసుకోండి. అగ్గిపుల్ల తీసుకొని ఎక్కడైతే పులిపిరి అనేది ఉంటుందో దానిపైన ఈ విధంగా డాట్ లాగా పెట్టేసేయండి. సో మనం ఇందులోని సున్నం కూడా యూజ్ చేసాం కాబట్టి పక్కన స్కిన్కి అంటకుండా పులిపిరి పైన పెట్టేసేయండి. జస్ట్ ఈ విధంగా మనము అగరబత్తిని వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, ఆ పుల్లతోటి కూడా డాట్ లాగా పెట్టేయచ్చు. కానీ అగ్గిపుల్లతోటి అయితే మనకు పర్ఫెక్ట్గా పులిపిరి పైనే పెట్టేసేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పక్కన స్కిన్ కంటకుండా పులిపిరి పైనే పెట్టేసేయండి. రీసెంట్గానే పులిపిర్లు స్టార్ట్ అయ్యి ఎక్కువ రోజులు కానట్లయితే సింగిల్ డేలోనే పులిపిరి అనేది రాలిపోతుంది. లేదు ఎక్కువ సంవత్సరాల నుంచి పులిపిర్లు అనేవి అలాగే ఉన్నా, చాలా పెద్ద సైజులో ఉన్న ఒక నాలుగు నుంచి ఐదు రోజులు అలా సమయం పడుతుందండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా డాట్ లాగా పెట్టేసేయండి. కాస్త లూజ్గా ఉందనుకున్నట్లయితే ఇంకాస్త పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇక కొద్దిసేపు బాగా డ్రై అవ్వనివ్వాలంటే పట్టాలన్నమాట. ఆ పులిపిరికి అనేది ఇది అబ్జర్వ్ చేసుకోవాలి. అప్పుడే ఆ బ్యాక్టీరియా అనేది పోయి పులిపిరి అనేది రాలిపోతుంది. పులిపిరి రాలిపోయిన తర్వాత ఈ విధంగా క్లాత్ తోటి తుడిచేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమం అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, కానీ మనకు ఈ లోపలనే పులిపిర్లు అనేవి రాలిపోతాయండి. అంత ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో పులిపిర్ల సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళకు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి. సో ఈ విధంగా చూస్తున్నారు కదండి, అగ్గిపుల్ల అగ్గిపుల్ల వెనక భాగంలో ఈ విధంగా డిప్ చేసి డాట్ పెట్టేసేయండి. అంటే స్కిన్కి పక్కన అటుపక్క ఇటుపక్క అంటకుండా ఓన్లీ పులిపిరి పైనే డాట్ లాగా పెట్టేసేయండి. ఓకేనా? రాత్రిపూట ఇది అప్లై చేసేయండి. సో మీకు సమయం ఉందనుకుంటే రోజుకి మూడు సార్లు కూడా దీన్ని. సో మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Until then see you, bye bye. Thank you for watching అండి.